Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Music Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. మొదటి సమూయేలు పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలోని బి భాగాన్ని చదువుకుందాం. బలులు అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొటేలు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. ప్రియమైన వాళ్ళారా, ఈ మాట మా రాసిన సందర్భాన్ని నేను మీకు వివరిస్తున్నాను. రాజైన సౌలుతో సమూయేలు అంటున్న మాటలు ఇవి. సమూయేలు దేవుని మాట వినడం శ్రేష్టము అని సమూయేలు మరి సౌలుతో అంటున్నాడు. జాగ్రత్తగా పరిశీలిస్తే ఈ సందర్భము ఇశ్రాయేలీ ప్రజలను అమాలేకీయులు వారి ప్రయాణం చేస్తున్నప్పుడు చాలా ఇబ్బందులు పెట్టారు. కాబట్టి మరి యెహోవా దేవుడు సౌలును రాజుగా నియమించిన తర్వాత సమూయేలు ద్వారా మరి సౌలుతో మాట్లాడాడు, నువ్వు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధం చెయ్యి, వారిని పురుషులనేమి, స్త్రీలనేమి, బాలులనేమి, పశువులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి అన్నిటినీ మరి సమూలంగా నాశనం చేసి రమ్మని మరి దేవుడు సౌలుకి ఆజ్ఞ ఇచ్చి పంపించాడు. సౌలు అలాగే యుద్ధానికి వెళ్ళాడు వెళ్ళాడు కానీ అక్కడ అందరినీ చంపుతూ ఉండగా జనులు కొంత ఒక సలహా ఇచ్చారు. అయ్యా, ఇక్కడ మంచి మంచి క్రొవ్విలు ఉన్నాయి, చాలా శ్రేష్టమైన ఆవులు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి అన్నప్పుడు వాటిని చంపకుండా జనుల మాటలు విని వాటిని తీసుకొచ్చాడు. తీసుకొచ్చేసి మరి తన తన ఇంటికి వచ్చాడు. అయితే యెహోవా వాక్కు మరి ప్రవక్త అయిన సమూయేలుకు ప్రత్యక్షమైంది, వెళ్ళు, రాజైన సౌలు నా మాట వినలేదు, నా మాట మీరాడు, నువ్వు వెళ్ళు అని చెప్పగానే మరి సమూయేలు ప్రవక్త సౌలును దర్శించడానికి వచ్చాడు. రాగానే మరి సౌలు ఒక మాట అన్నాడు, యెహోవాను ఆశీర్వదింపబడివాడా రమ్ము. అప్పుడు మరి సమూయేలు సౌలుతో ఒక మాట అన్నాడు, నీవు యెహోవా చెప్పినది అంతయు చేశావా అన్నప్పుడు, అవును, నేను ఆయన చెప్పిన ప్రతి పని కరెక్ట్గా చేశానయ్యా అని చెప్పినప్పుడు, అయితే ఆ అరుస్తున్న ఆవులు గొర్రెల అరుపులు ఎక్కడి నుంచి వినబడుతున్నాయి, అవి ఏంటి అన్నప్పుడు, అప్పుడు సౌలు తెగించి ఒక మాట అంటాడు, అవి నీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకు జనులు తీసుకొచ్చారు అని అన్నాడు. అక్కడ వినండి, నీ దేవుడైనా అని మాట్లాడాడు. అక్కడ ఏం మాట్లాడాలంటే సౌలు మన దేవుడైన యెహోవా అని మాట్లాడాలి. మరి ప్రవక్త అయిన సమూయేలుతో అంటున్న మాట, నీ దేవుడైన యెహోవాకు అర్పించడానికి తీసుకొని వచ్చారయ్యా.
ఇప్పుడు కోపగించిన మరి సమూయేలు అంటున్న మాట, దేవుని మాట వినడం శ్రేష్టం. నీవు దేవుని మాట వినలేదు. నీవు దేవుని మాట వినక ప్రజల మాటకు భయపడి నీవు దేవుని మాటను ధిక్కరించావు. కాబట్టి దేవుడు నిన్ను రాజుగా ఉండడానికి ఇష్టపడట్లేదు అని మరి సమూయేలు సౌలుతో చెప్పాడు. చెప్పి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. మరలా తిరిగి తన బ్రతుకున్నంత కాలము సౌలు యొద్దకు తిరిగి రాలేదంట. అదే అధ్యాయంలో చివరి వచ్చిన ముప్పై ఐదవ వచనం చదివితే, మరియు తాను ఇశ్రాయేలీల మీదుగా రాజుగా నిర్ణయించినందుకు యెహోవా పశ్చాత్తాపపడెను. మరియు తాను సౌలును ఇశ్రాయేలు మీద రాజుగా నియమించిన నియమించినందుకు యెహోవా పశ్చాత్తాపడ్డాడంట. అయ్యో, ఇటువంటి వాడినే నేను రాజుగా నియమించాను. ప్రియమైన వాళ్ళారా, జాగ్రత్తగా ఆలకించండి. దేవుడు ఈ లోకంలో మనల్ని ఎందుకు సృష్టించాడో, దేని మీద నియమించాడో, ఏ పని మనకు అప్పగించాడో దానిని మనం చేయాలి. దాని కొరకు మనం ప్రయాసపడాలి. అలా కాకుండా సొంత ఆలోచనలతో సొంత జ్ఞానంతో చేస్తే మనం మరి సౌలులాగా అయిపోతామేమో. సౌలు తన సొంత జ్ఞానాన్ని నమ్మాడు. ప్రవక్త కరెక్ట్గా అన్ని విషయాలు వివరించాడు. అయ్యా, నువ్వు ఈ పని చెయ్యి, వారిని నిర్మూలించు, వారి మొత్తం సమస్తాన్ని నిర్మూలించనగా ఆయన ఆ పని చేయలేదు. ప్రజలకు భయపడ్డాడు. దేవునికి భయపడవలసిన వాడు ప్రజలకు భయపడ్డాడు, ఇశ్రాయేలులకు భయపడ్డాడు. ప్రియమైన వాళ్ళ, దేవుని వాక్యం ఈరోజు మనతో మాట్లాడుతుంది. బలులు అర్పించుట కంటే, క్రొవ్వును అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. మనం దేవుని మాటను వినేవారంగా ఉండాలి. ఎంతవరకు మనం దేవుని మాట విని ఆయన మాటలకు లోబడుతున్నాం? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. పరిశీలన చేసుకుంటే దేవుడు మనతో మాట్లాడతాడు. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేసి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అయ్యా, బలులు అర్పించుట కంటే, కొవ్వును అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమని నీ వాక్కు సెలవిస్తుందయ్యా. మేము నీ మాట వినేవారముగా, నీ మాట విని తద్వారా మేము ఆ మాట ప్రకారం జీవించే వారముగా మమ్మల్ని నడిపించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.